సీతక్క గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెనుగోలు నుండి కొన్ని కుటుంబాలను వాజేడు మండలంలోని జంగాలపల్లి చివరిలో కొన్ని కుటుంబాలకు ఇండ్లు మరి ఇవ్వడం జరిగింది. అక్కడ ఉండమని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ గుట్టల మీద ఉన్న ఇండ్లు ఎలాగైతే ఉన్నాయో, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, జీవన విధానం ఎట్లయితే ఉందో, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాల జీవితాలు కూడా అట్లనే ఉన్నాయి. ఇక్కడ కనీసం ఇక్కడికి వచ్చి సుమారు 15-16 సంవత్సరాలు అవుతుంది. కానీ కరెంట్ అనేది ఇంతవరకు పూర్తి స్థాయిలో లేనటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా పెనుగోళ్ళు ఎట్లాగైతే ఆ యొక్క కారు చీకట్లోనే బతికారో, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చీకట్లోనే కొన్ని కుటుంబాలు ఉన్నాయి. కరెంటు స్తంభాల గురించి, కరెంటు ఆ లైన్ గురించి చాలాసార్లు ఇక్కడున్న అధికారులకు కానీ, తర్వాత కరెంటు అధికారులకు కానీ తెలియపరచడం జరిగింది. తెలియపరిస్తే వారేమన్నారంటే, ఆ పోలుకు వచ్చేసి 10,000 కడితే మేము ఇస్తామన్నారు. 10,000 కట్టడానికి ఇక్కడ ఎవరు కూడా ధనవంతులు ఎవరు లేరు. అందరూ కూడా రోజు పనికి వెళ్తేనే, రొక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి అన్నట్లు రోజు పనికి వెళ్తేనే ఇక్కడ పూట గడిస్తే పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉన్న పెనుగోలు ఈ కాలనీలో ఉన్న ప్రజలు ఎట్లా మేము కరెంటు ఆ స్తంభాలు వేయగలుగుతాం? తర్వాత నీటి సౌకర్యం కూడా అంతంత మాత్రమే ఉంది. పెనుగోలులో ఉన్నప్పుడు ఎట్లయితే ఆ వాగుల నీళ్లు, తర్వాత ఆ చెలమెల నీళ్ళు తెచ్చుకొని తాగేటోళ్ళం. ఇక్కడ కూడా ఆ మిషన్ భగీరథ ఉన్నప్పటికీ కూడా అది సమయానికి రాదు. తర్వాత మేము బోరింగ్ కొట్టమని అడిగాం. బోరింగ్ కూడా ఒకటే ఉండడం వల్ల దానికి ఇబ్బంది అవుతుంది. ఆ తర్వాత నీళ్ళ ట్యాంకు కట్టమని అడిగాం, దానికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడున్న దానికంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఎక్కువ ఇబ్బందులు పడుతున్నాం. కొన్ని కొన్నిసార్లు మరి ఇంత ఇబ్బంది పడుతున్నప్పుడు అధికారులకు ఆ ఇబ్బందులు తెలియపరిచినప్పటికీ వారు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. తర్వాత అక్కడ ఉన్నప్పుడు మీకు ఇక్కడ ఇండ్లు కట్టిస్తాం, తర్వాత మీకు వ్యవసాయ భూమికి కూడా మరి చూపిస్తామన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 3 ఎకరాలన్నా 4 ఎకరాలన్నా ఇస్తామన్నారు, కొనిస్తామన్నారు అవసరమైతే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, తర్వాత ఎంఆర్ఓల ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి మా కాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి తప్ప ఇంతవరకు అయితే ఎలాంటి భూమి ఇవ్వలేదు. దానికి సంబంధించినటువంటి ఎటువంటి మరి కొనివ్వడం కూడా జరగలేదు. ఇవన్నీ కూడా మేము సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నాం. ఇప్పటికి కూడా ఆ ప్రభుత్వాలు మారిపోయాయి తప్ప మా సమస్యలు అయితే మారని పరిస్థితి. ఇకనైనా అధికారులు స్పందించి, ఆ సంబంధిత మంత్రులు కూడా స్పందించి మా సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.